Hi friends, welcome back to Reecha kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి బంగాళాదుంప కర్రీ చేయబోతున్నాను. మా సైడ్ అయితే allu curry అని అంటాం. ముందుగానైతే ప్యాన్ పెట్టుకుందాం. ఆయిల్ వేసుకుందాం. నెక్స్ట్ ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకుందాం. ఆనియన్స్, పచ్చిమిర్చి గోల్డెన్ కలర్ అయ్యేదాకా వేయించుకోవాలి. తర్వాత నెక్స్ట్ సాల్ట్ వేసుకోవాలి. నెక్స్ట్ అల్లం కలుపుకోవాలి. నెక్స్ట్ కసూరి మెంతిని అయితే వేస్తున్నాను. నెక్స్ట్ పసుపు మంచిగా కలుపుకోవాలి. నెక్స్ట్ టమాటా ముక్కల్ని అయితే వేసుకుందాం. టమాటా ముక్కలు మంచిగా ఉడికిన తర్వాత ఆలు ముక్కల్ని అయితే వేసుకోవాలి. ఆలు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఒక 5 మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిపోయినాయి. అడుగంటనీయకుండా కలుపుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి కారం వేసుకుందాం. మంచిగా కలుపుకోవాలి. నెక్స్ట్ వాటర్ని అయితే పోసుకుందాం. ఒక 10 మినిట్స్ వరకు ఉడకనిద్దాం. బంగాళదుంప కర్రీ అయితే ఉడుకుతుంది. నెక్స్ట్ ధనియాల పౌడర్, గరం మసాలా వేసుకోవాలి.
కర్రీ ఆల్మోస్ట్ ఉడికిపోయింది. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు లైక్ చేయండి. బంగాళదుంప కర్రీ అయితే రెడీ అయిపోయింది. allu curry రెడీ అయిపోయింది.